Friends, welcome back to Ramadevi vlogs. ఈరోజు మనము మాగాయని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ముందుగా మామిడికాయల్ని, పుల్లటి మామిడికాయలు తీసుకొని దాన్ని తొక్క తీసి ఈ విధంగా తరుక్కోవాలి పొడి పొడిగా. మామిడికాయలు ముందుగానే తొక్క తీసి పెట్టాను, దాన్ని చూపించలేదు. మీరు తొక్క తీసి కండకలకాయలు తీసుకొని ఈ విధంగా తరుక్కోవాలి పొడి పొడిగా. మీ ఇష్టం, ఈ విధంగా తరుక్కి అడ్డంగా కూడా తరుక్కోవచ్చు. ఈ విధంగా తరుక్కున్నటువంటి మామిడికాయలను ఒక గిన్నె తీసుకొని తడి లేకుండా చూసుకొని ఈ విధంగా కొలుసుకోవాలి. రెండుగా తీసుకోవాలి. ఎన్ని గిన్నెలు వస్తే అన్ని. 1, 2, 10 కాయలు తీసుకుంటే నాకు 5 గిన్నెల ముక్కలు వచ్చాయి. మనము ఏ రకమైన కాయలనైనా తీసుకోవచ్చు, కానీ కండ కలిగి పుల్లగా ఉండాలి. పసుపు, ఈ విధమైన ఉప్పుని వాడాలి. ఆశీర్వాద లాంటిది అయోడైడ్ ఉప్పుని వాడరాదు. కావాల్స్తే రాళ్ళ ఉప్పునైనా వాడుకోవచ్చు పొడి చేసి. ఇప్పుడు మనం తీసుకున్న గిన్నెని 5 గిన్నెలు అయినాయి కాబట్టి మనం ఉప్పుని 4 గిన్నెలు అయితే సరిగ్గా సమానానికి, 5 గిన్నెలు ఉన్నది కాబట్టి కొద్దిగా ఎక్కువ తీసుకొని ఈ ఉప్పుని ఇందులో వేసి ఈ విధంగా పిసుకుతూ కలుపుకోవాలి. ఈ విధంగా పిసికి కలపడం ద్వారా ఊట బాగా వస్తుంది. నాకు ఉప్పు పసుపు కలుపుకున్నాం కాబట్టి వీటిని జాడీలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసుకోవాలి. ఊరుతుంటేనే ఈ విధంగా ఊట ఊరుతుంది. మూత పెట్టి 2-3 గంటలు ఎండలో పెట్టాలి. రోజు నానబెట్టినటువంటి మామిడి ముక్కలను ఇవి ఈరోజు తీసి పక్కన ఆరనివ్వాలి. తీసేటప్పుడు ఊటను బాగా పిండి వేయాలి, లేకపోతే ఊట ఎండకి ఎండిపోయి వేస్ట్ అవుతుంది. ఊట ఉంటేనే పచ్చడి బాగుంటుంది. మనకి ఎంత బలం ఉంటే అంత బలంతో పిండుకోవాలి. ఈ విధంగా స్టీల్ పళ్ళెంలో తీసుకున్న వాటిని నేను కవర్పై వేసి ఆరనిస్తాను. స్టీల్ పళ్ళెంలో పెట్టడం వల్ల దానికి చిలుము అనేది వస్తుంది, రంధ్రాలు పడుతుంది పళ్ళెం. తెల్ల దాంట్లో కూడా పెట్టద్దు, కవర్పై వేయాలి. కవర్ వాడొద్దు అంటున్నారు కానీ ఇంకోటి ఆస్కారం లేదు మనకి. కవర్పై 3 రోజులు ఆరనివ్వాలి. పొడి పొడిగా ఆరాలి. ఎండలో పెట్టాలి వీటిని. ఇప్పుడు మంచి ఎండ ఉంది కాబట్టి 2-3 రోజులు సరిపోతుంది. ఇందులో వచ్చిన ఊటని మూడో రోజు ఓ 3 గంటలు ఎండలో పెట్టి తీయాలి. ఏ విధంగా చేయాలో తర్వాత చూపిస్తాను. ఇంకా స్టవ్ పై బాండ్లీ పెట్టి బాండ్లీలో మెంతులను వేయించుకోవాలి. మెంతులు మాగాయకు ఎక్కువనే వేయాలి. మెంతులు లేకపోతే మాగాయ పచ్చడి బాగుండదు.
వేయించినటువంటి మెంతులను జార్లో చల్లారనిచ్చి జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇదే కడాయిలో కొద్దిగా ఆవాలు వేసుకొని ఒక 2 స్పూన్లు ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోవచ్చు, కానీ నేను వేస్తున్నాను. మెంతులు మాత్రం 7-8 స్పూన్లు తప్పకుండా తీసుకోవాలి. మెంతులు ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది. మాడనీయకుండా వేసుకోవాలి వాటిని. ఈ నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల మెంతులు వేసి వేయించుకోవాలి. మెంతులు ఉంటేనే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నూనె ఇంకా అవసరం ఉంటే తర్వాత పోస్తాను నేను. వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మెంతులు ఆవాలు కొద్దిగా వేగుతున్నప్పుడు ముందుగానే దంచి ఉంచుకున్నటువంటి వెల్లుల్లి, కచ్చపచ్చగా దంచినటువంటి వెల్లుల్లిని వేసుకోవాలి. ఇందులో ముందుగానే రెడీగా ఉంచుకున్నటువంటి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. ఇప్పుడు ఈ తాలింపుని చల్లరనివ్వాలి. 3 రోజులు ఎండినటువంటి ఈ ఉప్పు ముక్కలకి, మాగాయ ముక్కలకు మనం 8 గిన్నెల మాగాయ ముక్కలు తీసుకున్నాం కాబట్టి దానికి 2 గిన్నెల కారపొడి తీసుకోవాలి.
అంటే ఎండకు ముందే కొలవాలి కదా.
ఎండకు ముందే చేసినాం కదా. ఈ విధంగా ఎండినటువంటి ఉప్పు ముక్కలకి మనం ఎన్ని గిన్నెలు, 8 గిన్నెల ముక్కలు తీసుకున్నాం. దానికి ఇప్పుడు 1.5 కప్పు కారపొడి తీసుకోవాలి అదే గిన్నెతో. ఇప్పుడు దీనిలో ఆవు పిండిని వేసుకోవాలి. కొద్దిగా తక్కువనే వేసుకోవాలి ఆవు పిండి ఉంది చాలు. ఇప్పుడు మెంతిపిండిని 7-8 స్పూన్లు వరకు వేసుకోవాలి. మెంతిపిండి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఈ ముక్కలకు వీటిని కలుపుకొని ఈ జ్యూస్ని ఈ ముక్కలకు అంటే విధంగా కలుపుకోవాలి. ఈ చల్లారినటువంటి నూనెని ఈ ముక్కలలో పోసుకోవాలి. దీనికి మరీ ఎక్కువ నూనె కాకుండా మరీ తక్కువ నూనె కాకుండా చూసుకొని వేసుకోవాలి. ఎక్కువ నూనె అవుతే ముక్క వాసన వచ్చేస్తుంది, తక్కువ నూనె అవుతే పచ్చడి పాడవుతుంది. ఉప్పు కారం నూనె సరి సమానం మంచిగా ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 5 రోజులు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. 5 రోజుల తర్వాత దీన్ని ఏ విధంగా ఉందో చూసుకోవాలి.